హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి విద్యార్థులకు సంబంధించి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ఏపీలో హాస్టల్లో చదువుకునే విద్యార్థులకు ప్రభుత్వం శుభవార్త, యాభై వేల వరకు ఉచితంగా అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఇంటికి దూరంగా హాస్టల్స్లో ఉండే విద్యార్థుల కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వారికి ఉచితంగా యాభై వేల వరకు ఆరోగ్య బీమా సదుపాయం కల్పించేందుకు ప్రణాళికలు రచిస్తుంది. సంక్షేమ వసతి గృహాల్లో ఉండే విద్యార్థుల కోసం ఈ పథకాన్ని తీసుకురాబోతుంది. విద్యార్థులకు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు, దెబ్బలు తగిలినప్పుడు ఆలస్యం చేస్తే అవి దీర్ఘకాలిక సమస్యలుగా మారుతున్నాయి. ఇక వారిని ఆసుపత్రులకు తీసుకువెళ్తే ఆ ఖర్చు సంక్షేమ అధికారులపై పడడంతో వారు వెనకాడాల్సిన పరిస్థితి కూడా ఉంది. ఇక ఈ క్రమంలో విద్యార్థులందరికీ కూడా యాభై వేల రూపాయల బీమా సౌకర్యాన్ని కల్పించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటికే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాల్లో ఈ తరహా పథకాన్ని అమలు చేస్తున్నారు. సంక్షేమ వసతి గృహాల్లో ఉండే విద్యార్థులకు ఆరోగ్య బీమా కల్పించేందుకు గాను గత ఏడాది అనగా రెండు వేల ఇరవై నాలుగులో కోనసీమ జిల్లా కలెక్టర్ గోల్డెన్ అవర్ బీమా పథకాన్ని తీసుకొచ్చారు. ఈ క్రమంలో ఏపీలోనే కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని హాస్టల్స్లో దీన్ని అమలు చేయాలని భావిస్తుంది. ఇక ఇందుకోసం అంబేద్కర్ జిల్లాలో ఈ పథకం అమలు తీరును పరిశీలిస్తుంది. అంబేద్కర్ జిల్లాలో వసతి గృహాల్లో ఉండే సుమారు ఎనిమిది వేల మందికి గోల్డెన్ అవర్ బీమా పథకం అమలు చేస్తున్నారు. ఇక వేదాంత సంస్థ వీరందరికీ కూడా ఒక్కొక్కరికి రెండు వందల చొప్పున ప్రీమియం కూడా చెల్లిస్తుంది. ఇక కార్పొరేటు సామాజిక బాధ్యత కింద ఈ బీమా ప్రీమియం మొత్తాన్ని వేదాంత కంపెనీ భరిస్తుంది. ఇక ఈ గోల్డెన్ అవర్ బీమా పథకం ద్వారా విద్యార్థులు ఏడాదికి యాభై వేల వరకు విలువైన చికిత్సను ఉచితంగా చేయించుకునే అవకాశం అయితే ఉంది. అయితే అంబేద్కర్ జిల్లాలో ఈ పథకం ప్రవేశపెట్టడానికి ముందు వరకు కూడా సంక్షేమ వసతి గృహాల్లో ఉండే విద్యార్థులకు అనారోగ్యం సమస్యలు తలెత్తితే వారిని ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్టు ఆసుపత్రులకు తీసుకెళ్లేవారు. అయితే ఇవి హాస్టల్స్కు దూరంగా ఉండటంతో సమయానికి తగిన చికిత్స అందక కొన్ని సందర్భాల్లో ఇబ్బంది పడుతూ ఉండేవారు. అదే ప్రైవేటు ఆసుపత్రికి తీసుకువెళితే మనమే డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి. విద్యార్థుల దగ్గర అంత మొత్తం అయితే ఉండదు. ఈ సమస్య పరిష్కారం కోసం గోల్డెన్ అవర్ బీమా పథకాన్ని తీసుకొచ్చారు. ఇక దీని ద్వారా ప్రైవేటు ఆసుపత్రుల్లో వైద్యం పొందేందుకు అవకాశం కలగటమే కాక ఇక దీని ద్వారా ప్రైవేటు ఆసుపత్రుల్లో వైద్యం పొందేందుకు అవకాశం కలగటమే కాక ఒకటి రెండు రోజులు ఆసుపత్రుల్లో ఇన్పేషెంట్లుగా చికిత్స పొందేందుకు కూడా అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం అంబేద్కర్ జిల్లాలో దీన్ని అమలు తీరును పరిశీలిస్తున్నారు. త్వరలోనే రాష్ట్రంలోనే అన్ని సంక్షేమ వసతి గృహాల్లో కూడా దీన్ని అమలు చేసే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోబోతుంది. ఇక ఇది విద్యార్థులకు శుభవార్త వంటిదేనని చెప్పుకోవచ్చు.